Hi friends, welcome to our channel. ఈరోజు నేను VRK diet day 3 చేస్తున్నానండి. సో ఈరోజు నా వెయిట్ వచ్చేసి నేను 500 Grams, half KG weight అనేది తగ్గాను అనమాట. ఈరోజు డే 3 నేను ఏం రెసిపీ చేసుకోబోతున్నాను, ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఈ డైట్లో వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా ప్రతి రోజుకి 1 కిలో లేదంటే 100 గ్రామ్స్, మినిమం 100 గ్రామ్స్ అయినా తప్పకుండా తగ్గుతామండి. నేనైతే ఒక్కొక్క రోజు 1 కిలో కూడా తగ్గాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి నేను 500 గ్రామ్స్ అయితే వెయిట్ లాస్ అయ్యాను అనమాట. ఈరోజు డే 3లో ఇప్పుడు నేను చేసుకోబోయే రెసిపీ ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. Let's start the video.
ఈరోజు వచ్చేసి నేను 2 ఎగ్స్తో ఆమ్లెట్ వేస్తున్నాను. అది కూడా చీజ్ ఆమ్లెట్. చీజ్ అలాగే పన్నీర్ రెండు వేసి చేస్తున్నానండి. అయితే పన్నీరు తీసుకొచ్చిన తర్వాత పిల్లలు డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అది గట్టిగా గడ్డలాగా అయిపోయింది. దాన్ని కొద్దిసేపు ఇలా నార్మల్ వాటర్లో వేసేస్తే మనకు కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇంట్లో పిల్లల కోసం నేను కందిపప్పు నానబెట్టాను అనమాట. పప్పు చేయాలి, అలాగే రైస్ కూడా నానబెట్టాను. ఇవేవి మనకు సంబంధం లేదు. ఇంకా వండి పెట్టేస్తే ఇది సపరేట్గా వాళ్ళు పిల్లలకి కావాలి కదా, సో పిల్లల కోసం నేను సపరేట్గా అయితే వండేసాను. ఇది నా కోసం, అంటే పిల్లలు టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా టైం ఉంది. ఈలోపు నాకు ఆకలేస్తుంది అనమాట. నిన్న 12కి నేను తిన్నాను, ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుడ్ అయితే లేదు. ఇంకా నేను రెడీ చేసి తినేసి తర్వాత వాళ్ళకు వండుదామని చెప్పేసి ఇలా కట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ వాటర్ కూడా ఎక్కువ కూల్ అయిపోయినాయి అనమాట. ఆ వాటర్ పడేసి మళ్ళీ వేరే వాటర్ పట్టి పక్కన పెట్టాను. ఈలోపు మనం ఎగ్ బ్రేక్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను 2 ఎగ్స్తో ఆమ్లెట్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే ఎంత బాగుంటాయో. సో మనం ఇలా చీజ్ వేసుకుంటే మాత్రం ఆమ్లెట్ ఎంతైనా తినేయచ్చు అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కారం కాస్త తక్కువగానే ఉన్నాయి, అందుకోసం నేను 3 పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మనం చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనము చీజ్ వేస్తాం కదా, చీజ్లో కొంచెం సాల్ట్ ఉంటుంది. రెండు ఆమ్లెట్ పైన చీజ్ వేసినప్పుడు మనం తింటున్నప్పుడు ఎక్కువ సాల్ట్ అయితే అసలు టేస్ట్ బాగుండదు. చూసి వేసుకోండి, తక్కువ వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
నేను ఆమ్లెట్లోనే మెంతికూర వేస్తున్నానండి. ఇప్పుడే ఇలా క్లీన్ చేసుకొని వచ్చాను. చాలా సన్నగా చాప్ చేసుకుంటే మనకు మెంతికూర కూడా బాగా చక్కగా వేగిపోతుంది అనమాట. సో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మెంతికూర మొత్తం కూడా ఆమ్లెట్లో వేసేసుకోవాలి. మీకు మీరు నచ్చిన ఆకుకూరలు ఏదైనా వేసుకోవచ్చు, అలాగే క్యారెట్ వేసుకోవచ్చు, నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోండి. నేనైతే ఈరోజు ఈ ఒక్క మెంతికూర మాత్రమే వేస్తున్నాను. మెంతికూర వేసిన తర్వాత ఈ ఎగ్ అంతా కూడా నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఈ ఆమ్లెట్ వచ్చేసి మనము 1 మీలే చేస్తున్నాం కదా, 2 ఎగ్స్తో చేసుకుంటే సరిపోతుంది. చాలా హెవీ అయిపోతుందండి. ఇందులో మనం ఆకుకూర వేస్తాము, చీజ్ వేస్తాము, పన్నీర్ వేస్తాము, ఇవన్నీ మనకు ఎక్కువైపోతుంది కదా. సో చూసి 2 ఎగ్స్తో మాత్రమే అయితే తినగలుగుతామన్నమాట. ఈరోజు నేను 500 Grams Weightloss అయ్యానండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ప్రతిదీ కూడా ఫోటో తీసుకొని పెట్టుకుంటున్నాను. ఒకరోజు అంటే నేను ఇంకా 5 kgs అలా తగ్గిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు అప్పుడే మీతో ఫొటోస్ పెట్టి నాకు చూపించాలని లేదనమాట. నాకు ఇంకా తగ్గాలని ఉంది.
ఇప్పుడు ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇలా ప్యాన్ మీద వేసేసుకోవాలి. మంట ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో వేసిన మెంతి కూర కూడా బాగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆమ్లెట్ మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసాం కదా. సో పన్నీర్ చూడండి చాలా ఈజీగా వచ్చేసింది. దీనిపైన మనం ఇలా పన్నీరు తురిమి వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎగుట అనిపించదు అనమాట, ఫుల్గా తినేయచ్చు, హ్యాపీగా ఉంటుంది తింటుంటే. ఇలాంటి ఆమ్లెట్ రెండైనా తినేయచ్చు అనమాట. ఇలా మనకు కావలసినంత పన్నీర్, ఇందులో ఇంత లిమిట్ అనేం లేదు, మనం కావాల్సినంత పన్నీర్ అయితే వేసేసుకోవచ్చు.
తర్వాత దీనిపైన చీజ్ వేసుకోవాలి. నేనైతే అమూల్ చీజ్ యూస్ చేస్తున్నాను. చీజ్ వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చీజ్ కూడా ఇలా తురిమి వేసేసుకోవచ్చు. మనకు ఒక మంచి పిజ్జా తింటున్న ఫీల్ వస్తుందన్నమాట. మీరు కావాల్సినంత చీజ్ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అయితే మనకు ఎగుటు లేకుండా ఉండాలి అంటే లిమిట్లోనే వేసుకోండి. అంతే, చీజ్ కూడా వేసేసాం కదా. మీరు కావాలి అనుకుంటే దీని మీద ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, కీరా ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిపైన నేను లైట్గా కారం పొడి కొంచెం లైట్గా స్ప్రింకిల్ చేస్తున్నాను. చాలా తక్కువ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో పైన పన్నీరు అలాగే చీజ్ ఉంది కాబట్టి వాటికి కొంచెం స్పైసీ తగిలేలాగా జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కొబ్బరి నూనె స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఇలా ఆయిల్ వేసుకుంటే మనకు ఎగ్ అనేది పైన కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. తర్వాత ఇలా మూత పెట్టేస్తే, మనం మెంతికూర వేసాం కదా, మెంతికూర చక్కగా ఉడకాలి కాబట్టి ఇలా మూత పెట్టేసుకోవాలి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ చీజ్ ఆమ్లెట్ రెడీ. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. VRK డైట్లో మనం బరువు తగ్గాలి అనుకుంటే ఇలా మీరు ఎప్పుడైనా మీరు చేసే రెసిపీస్ మీకు బోర్ కొట్టినట్లు అనిపిస్తే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చూసిన తర్వాతే మీతో ఈ రెసిపీ ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో చీజ్ ఉంటుంది కదా, మనకు అస్సలు ఎగుట అనిపించదు, హ్యాపీగా తినేస్తారు. చూసారు కదండి, చీజ్ పన్నీర్ ఆమ్లెట్, అలాగే వీటితో పాటు సలాడ్, ఇవన్నీ కూడా కంపల్సరీ తీసుకోవాలి. క్యారెట్, కీరా కంపల్సరీ తీసుకోవాలి. అలాగే టొమాటో కూడా మనం ఆమ్లెట్లోనే టొమాటో యాడ్ చేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు వచ్చేసి నా VRK diet day 3లో నా రెసిపీ వచ్చేసి ఇదే అనమాట.
ఆమ్లెట్ అయితే టేస్ట్ చేసేద్దామండి. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. యాక్చువల్లీ నాకు పన్నీర్ అంటే చాలా ఇష్టము. అందులో ఈ డైట్లో మనకు పన్నీర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా చాలా రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా బాగుంటాయి. ఇందులో మనం వీటితోటి పొంగనాలు చేసుకోవచ్చు, తర్వాత దోశ, చపాతి ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. సో ఫస్ట్ అయితే ఈరోజు పన్నీర్ చీజ్ ఆమ్లెట్ టేస్ట్ చేసేద్దాం. సూపర్ ఉంది. చీజ్ వేసాం కదా, నాకు చీజ్ అంటే చాలా ఇష్టము. ఇలా చేస్తే ఈ మధ్య మా పిల్లలు కూడా సేమ్ ఇదే డైట్ పిల్లలు కూడా ఫాలో అవుతున్నారండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. మా పాప ఒట్టి చీజ్ తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంతే, బాయ్. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి.